Cyberabad CP office వద్ద ఉద్రిక్తత నెలకొంది. పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ ఇష్యూపై సిపికి ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలను గేటు బయటే పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలకు పోలీసులకు మధ్య చోటు చేసుకున్న వాగ్వాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కాసేపు అక్కడ హైడ్రామా కొనసాగగా హరీష్ రావు, కౌశిక్ రెడ్డితో పాటు మరో ముగ్గురు నేతలను మాత్రమే సిపి ఆఫీసులోకి అనుమతించారు పోలీసులు. సైబరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. పాడి కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ ఇష్యూపై సిపికి ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలను గేటు బయట పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలకు పోలీసులకు మధ్య చోటు చేసుకున్న వాగ్వాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇదే అంశానికి సంబంధించి సైబరాబాద్ సిపి ఆఫీస్ దగ్గర నుంచి మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. అమరేందర్ రెడ్డి.
శ్వేత, సైబరాబాద్ సిపి ఆఫీస్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. కౌశిక్ రెడ్డి మీద దాడిని నిరసిస్తూ ఇప్పటికే సిపికి వినతి పత్రానికి బీఆర్ఎస్ నేతలంతా కూడా ఒకసారిగా సైబరాబాద్ కమిషనరేట్ ఆఫీస్ వచ్చారు. వెంటనే ఆ లోపలికి వెహికల్స్ అలౌడ్ చేయకపోవడంతో ఇప్పటికే హరీష్ రావు వాహనాన్ని కూడా అడ్డుకున్నారు. ఆ తర్వాత హరీష్ రావు నడుచుకుంటూ సిపి ఆఫీస్ లోపలికి వెళ్లారు. అయితే సిపి ఆఫీస్ మెయిన్ ఎంట్రన్స్ ముందు మనం చూడొచ్చు, ఇప్పటికే ఆందోళన పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా ఏదైతే సిపి ఆఫీస్ ముందు ఎమ్మెల్యేలైనటువంటి పాడి కౌశిక్ రెడ్డితో పాటు హరీష్ రావు, మరికొంతమంది పల్లా రాజేశ్వర రెడ్డి కూడా కొద్దిసేపటి క్రితమే బైఠాయించారు. ఇంకా ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే కౌశిక్ రెడ్డి పైన దాడిని నిరసిస్తూ పూర్తిగా ఆందోళన నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. పూర్తిస్థాయిలో వెంటనే దీనిపైన ఏదైతే దాడి ఘటనకు సంబంధించి బాధ్యులైనటువంటి ఏసీపీ, సిఐ, ఎస్ఐ అందరినీ కూడా సస్పెండ్ చేయాలంటూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, దాదాపు పదుల సంఖ్యలో నేతలంతా కూడా వచ్చి ఆందోళన చేస్తున్నారు. మొత్తానికి ఏదైతే ఈ దాడి ఘటనకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ లోపలికి వెళ్లే క్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే నుండి పాడి కౌశిక్ రెడ్డి స్థానిక డీసీపీతో వాగ్వాదం దిగాడు, బెదిరింపులకు దిగాడు. పూర్తిస్థాయిలో దీనికి సంబంధించి కౌశిక్ రెడ్డి నిరసనకు సంబంధించి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అయితే ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికైతే సిపి ఆఫీస్ ముందైతే ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. చాలా మంది నేతలు మనం చూడొచ్చు ఆందోళన సాగుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏ విధంగా వస్తారు దాడిని ఇట్లా?
ఈ దాడిని ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రోత్సాహంతోనే ఈ దాడి జరిగింది అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ప్రజాస్వామ్యంలో మనం ప్రజాస్వామ్యవాదులుగా వ్యవహరించాలి కానీ ఇండ్ల మీద దాడులు చేసుకుంటా ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేసుకుంటా మళ్ళా పాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గుండాలు వాళ్ళ రౌడీలతో ఈ రోజు ఎమ్మెల్యే ఇంటి పైన ఎమ్మెల్యేలకే భద్రత లేకుండా పోతుంది. ఈ భద్రత ఈ దాడిని కూడా ఈ పోలీసులు వాళ్ళు చూసుకుంటూ కూడా ఈ దాడిని ఆపుకోకుండా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మా ఎమ్మెల్యేల బృందం అంతా వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది.
ఇప్పటికే బీఆర్ఎస్ నేతలంతా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు, ఎమ్మెల్యేలు పల్లారాజేశ్వరరెడ్డి, మరోవైపు మాజీ ఎమ్మెల్యే దయాకర్రావు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం పల్లారాజేశ్వరరెడ్డితో.